హాయ్ అండి అందరికీ. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వుల లడ్డు ప్రిపరేషన్ అయితే పూర్వ పద్ధతిలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా నువ్వులైతే కడిగిన నువ్వులండి ఇవి. కొంచెం తొక్కైతే ఉంచుకున్నాను. మా ఇంట్లో పండిన నువ్వులే. చిటపట ఆడేటట్టు అయితే వేపుకోవాలి. వర్షం వల్ల కట్టెల పొయ్యి మీద చేయలేదు కానీ లేదంటే చక్కగా కట్టెల పొయ్యి మీదే చేసి చూపించేదాన్ని మీకు. ఇంకా అలా అవి వేగిన తర్వాత రాతి రోలు పైన దంచుకున్నానండి. చాలా బాగా వచ్చినాయి. వీలైతే తప్పకుండా మనకి అవకాశం ఉన్నప్పుడు మనం ఎలా చేసుకుంటే మన శారీరక శ్రమతో పాటు ఆరోగ్యాన్ని కూడా మనం సంపాదించవచ్చు. మనకి ఇలాగా రాతి రోలు పైన దంచడం వల్ల ఏంటంటే మనకి ఒక ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే చాలా వరకు లేడీస్ జిమ్ములు అని, అదని, ఇదని, డైట్ అని చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా! అలా కాకుండా ఇలాగ టైం ఉంటే టైం ఉండేటప్పుడు మీరు తప్పకుండా ఇలా ట్రై చేస్తే ఆరోగ్యంతో పాటు మనకి బాడీ ఎక్సర్సైజ్ కూడా అయిపోద్దండి.
ఇది ఇలాగ అయిన తర్వాత బెల్లం తీసి.
అది కొంచెంగా నలిగిన తర్వాత బెల్లంనైతే వేసుకున్నాను, అంతే, ఇంకేం లేదు. కొందరు పాలు కూడా వేస్తారు. నేను నాగుల చవితికి చేసిన చిమ్మిడిలో అయితే పాలు వేసానండి. ఇందులో అయితే బెల్లము ఇది మాత్రమే వేసాను. ఎందుకంటే మనం నిలవ పెట్టుకుంటే పాలు కొంచెం స్మెల్ వస్తాయని చెప్పేసి ఇంకేం వేయలేదు. చక్కగా నువ్వులు దంచుతుంటే అక్కడ నుండి ఆయిల్ వస్తుంది కదా, ఆ బెల్లంతో మెల్ట్ అయ్యి చాలా బాగా వచ్చిందండి. ఆయిల్ ఆయిలీగా ఉన్నాయి నువ్వులు కూడా. నువ్వులు మన హెల్త్కి చాలా మంచిదండి. మనకి ఏ కాల్షియం ప్రాబ్లం దంచాను కదా రోలో, అదైతే ఇప్పుడు నేను ఉండలు చుడుతున్నానండి. చాలా చక్కగా ఉండలు వస్తున్నాయి. మనకి నువ్వులు హై కాల్షియము మనకు కావాలంటే కంపల్సరిగా నువ్వులు తినాలి. ప్రతి ఒక్కరూ కాలు పీకులు అని చెప్పి చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అలాగే లేడీస్ అయితే చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారండి. ఇందులో బెల్లం ఉంది. మీకు హెమోగ్లోబిన్ ప్రాబ్లం అయినా కానీ ఈ నువ్వులుండ తినొచ్చు. ఇది మన హెల్త్కి చాలా మంచిది. మీరు రోట్లో దంచుకునే అవకాశం లేనప్పుడు మిక్సీలోనైనా ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అంటూ ఏం లేవు, నువ్వులు బెల్లమే. ఈ రెండు మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ నువ్వులు వచ్చి మా ఇంట్లో పండినవి, బెల్లం తీసుకున్నాను. కొందరు ఇందులో వేరుశనగ గుళ్ళు అలా వేసుకుంటారు, అవి ఆప్షనల్స్. మనం వేరుశనగ వేసుకుంటే వేరుశనగ కూడా ఫ్రై చేసి వేసుకొని దంచుకోవచ్చండి. అది కూడా మన హెల్త్ పరంగా చాలా మంచిదే. నేనైతే ఓన్లీ నువ్వులతో పాటే చేశాను. చూడండి, మనకైతే ఇప్పుడు చాలా రకాల చిరుతిళ్ళు వచ్చినాయి, కానీ పూర్వం అయితే చిరుతిళ్ళు చాలా తక్కువ అండి. పూర్వం పెద్దలు అయితే ఇలాగే చక్కగా ఈ ప్రాసెస్లోనే చేసి నిలవ పెట్టుకునేవారు తినడానికి. వాళ్ళు అన్ని రకాల ఆహారాలు అంత హెల్తీగా ఇంట్లో చేసుకోవడం వల్లనే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారండి. మనకి అంత స్ట్రెంగ్త్ లేదు నిజంగా. వాళ్ళు ఎంత లాంగ్ ప్రాసెస్లో చేసేవారు కాబట్టి అది కూడా ఒక హెల్దీ అండి, లాంగ్ ప్రాసెస్లో చేయడం కూడా. ఇలా ఓవరాల్గా మొత్తం లడ్డూలు అయితే చుట్టేసుకోవడమేనండి. ఆపే ఆఫ్ చేసాను వీడియో. ఇప్పుడు చెప్పు, చెప్పండి, మీ health బాగుండాలంటే మీరు నాకైతే ఇన్ని లడ్డూలు వచ్చినాయండి.
సూపర్.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, health పరంగా చాలా మంచిది. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.